అందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరి అభిమాన నాయకులు, రేపు ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ nara chandrababu naidu గారికి, వేదిక పైన ఉన్నటువంటి సహచర తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలందరికీ, ఇప్పుడే మన నాయకుడు కండువా వేసి తెలుగుదేశం పార్టీలో చేర్చించుకున్నటువంటి తాడికొండ శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీదేవి గారి భర్త గారు శ్రీ శ్రీధర్ గారు, తాడికొండ శాసనసభ్యురాలు కుమార్తెలు శ్రీ భవ్య గారు, హారిక గారు, అదేవిధంగా ఉదయగిరి వైసీపీ శాసనసభ్యుడు శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి శాంతమ్మ గారు, కోవూరు నియోజకవర్గానికి చెందినటువంటి బూదేటి రాధయ్య గారు మాజీ ఎమ్మెల్సీ గారు, కరేటి అమరావతి శ్రీనివాస్ గారు, తంబలపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి దాసరపల్లి జయచంద్రారెడ్డి గారు, రామచంద్రాపురం నియోజకవర్గానికి చెందినటువంటి శ్రీ రాయపురెడ్డి సూరిబాబు గారు, మంత్రాలయం నియోజకవర్గం చెందినటువంటి శ్రీ రాఘవేంద్ర రెడ్డి గారు.
వీరందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ వారందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనందరం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా అవగాహన చేసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా తెలుగు ప్రజానీకం, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలను చూశాం, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాం. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు, కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు, హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు, మొన్నను ఆంధ్రప్రదేశ్ విడిపోయి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా ముఖ్యమంత్రులని, ప్రభుత్వాల్ని చూసాం. స్వతంత్ర భారతదేశంలో ఫస్ట్ టైం ఇటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని ఎప్పుడూ మనం చూడలేదు, భవిష్యత్తులో చూడబోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పౌరులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ రేపు జరుగుతున్నటువంటి ఎన్నికలు వైసీపీ పార్టీకో తెలుగుదేశం పార్టీకో కాదు, లేకపోతే వైసీపీ పార్టీకో జనసేన పార్టీకి కాదు. రేపు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఐదు కోట్ల మంది తెలుగు ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. నాలుగు సంవత్సరాలు ఏడు మాసాలు అయింది. ఈ రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే దేశంలో ప్రతి ఒక్కరూ అసహించుకున్నటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించాడు. అందుకే ఐదు కోట్ల మంది ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, చివరికి వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి అభిమానించినటువంటి వైసీపీ నాయకులు కూడా ఎప్పుడు ఈ రాష్ట్రానికి పట్టిన శని వదులుతుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. అందుకే ఈరోజు మనందరం కష్టపడి పనిచేయాలి. రేపు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దానికి అందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాలుగు సంవత్సరాలు ఏడు మాసాలు కష్టపడ్డాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టినా, ఆస్తులు కోల్పోయినా, ప్రాణాలు పోయినా తెలుగుదేశం పార్టీకి అంటి పెట్టుకొని మీ అందరూ కష్టపడ్డారు. ఇంకా వంద రోజులు అందరం కష్టపడాలి. వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి కౌంట్ డౌన్ ప్రారంభమైందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మూడు రోజులుగా మీరు చూస్తున్నారు, రోజు రోజుకి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరికలు జరుగుతున్నాయి. ఈరోజు భారీ స్థాయిలో ఆరు నియోజకవర్గాల నుంచి వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులందరూ కూడా చేరారు. నేను ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను, రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసరికి వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒక అవినీతి పార్టీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని మొత్తం దోచుకొని రాష్ట్రాన్ని తీరనటువంటి అన్యాయం చేశారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు పార్టీలో చేరిన వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు చాలామంది తంబలపల్లి నుంచి కానీ, రామచంద్రాపురం నుంచి కానీ, అటు మిగతా నియోజకవర్గాల నుంచి చాలామంది వచ్చారు. మీ అందరికీ మరొకసారి పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మన ప్రీతమ నాయకుడి గారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ఉదయగిరి శాసనసభ్యులు పెద్దలు మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారి సతీమణి శ్రీమతి శాంతకుమారి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.